తెలంగాణ రాజకీయాలను షేక్ చేస్తోంది ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో జరిగిన ఈ బాగోతానికి సంబంధించిన కీలక ఆధారాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. దీంతో ట్యాపింగ్ తీగలు కేసీఆర్ మెడకు చుట్టుకుంటున్నాయి. ఈ కేసులో కీలక నిందితులుగా ఉన్న భుజంగరావు, రాధాకిషన్ రావు అంతా మాజీ మంత్రి హరీష్ రావు చేశారని వాంగ్మూలం ఇచ్చారు. ప్రణీత్ రావు, శ్రవణ్ రావుతో హరీష్ కున్న సంబంధాలపై కీలక సమాచారం ఇచ్చారు. దీంతో కేసు మరింత రసవత్తరంగా మారింది. అటు తిరిగి ఇటు తిరిగి అది కేసీఆర్ మెడకు చుట్టుకునేలా కనిపిస్తోంది. మూడవసారి బీఆర్ఎస్ ను అధికారంలోకి తీసుకువచ్చేందుకు చాలా ప్రయత్నాలు జరిగాయని, కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచినట్లు వాంగ్మూలంలో చెప్పుకొచ్చారు ఆ ఇద్దరు పోలీస్ అధికారులు. దీంతో ఇప్పుడు అన్ని వేళ్లు కేసీఆర్ వైపే చూపిస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ కేసులో మరో పేరు తెర మీదకు వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అడిషనల్ ఎస్పీ తిరుపతన్న కీలక పాత్ర పోషించినట్లు ఆ ఇద్దరు పోలీస్ అధికారులు వాంగ్మూలం ఇచ్చారు. బీఆర్ఎస్ తన ప్రత్యర్థులను దెబ్బతీసేందుకు వాళ్ళ ఆర్థిక మూలాలను టార్గెట్ చేస్తూ తిరుపతన్న చేసిన బాగోతాలు అన్ని బయటకు వచ్చాయి. ప్రభాకర్ రావు, భుజంగరావు ఆదేశాలతో తిరుపతన్న మెరుపు దాడులు చేశారు. బీఆర్ఎస్ తమ ప్రత్యర్థులు డబ్బులు ఎక్కడికి రవాణా చేస్తుంటే అక్కడికి వెళ్లి పట్టుకునేవాళ్ళు తిరుపతన్న. కాంగ్రెస్, బీజేపీలకు డబ్బు చేరకుండా దాడులు చేసేవారు. ఇదంతా సింగిల్ హ్యాండెడ్గా జరగలేదు. డబ్బులను పట్టుకునేందుకు ఓ ప్రత్యేక టీంను ఏర్పాటు చేసుకున్నారు తిరుపతన్న. ఆ టీంలో ఇద్దరు ఇన్స్పెక్టర్లతో పాటు పది మంది హెడ్ కానిస్టేబుళ్లు ఉండేవారు. ప్రతిరోజు నలభై మంది రాజకీయ నేతల సెల్ ఫోన్లను తిరుపతన్న ట్యాపింగ్ చేయించేవారు. తెలంగాణలో జరిగిన మూడు ఉప ఎన్నికలతో పాటు సాధారణ ఎన్నికల్లోనూ ప్రత్యేక టాస్క్ ఫోర్స్ గా తిరుపతన్న పనిచేశారు. పిఓఎల్ ట్వంటీ ట్వంటీ త్రీ పేరుతో ప్రత్యేకంగా ఎలక్షన్ గ్రూప్లను కూడా స్టార్ట్ చేశారు. తిరుపతన్న ఆగడాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ అంతా ఇంతా కాదు. పెద్దల అండతో ఆడింది ఆట తాము పాడింది పాట అన్నట్లుగా సాగేది మనవాడి వ్యవహారం. కొన్ని సందర్భాలలో ఎస్ఓటి టాస్క్ ఫోర్స్ తో కలిసి పనిచేశారు తిరుపతన్న. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకంగా ఉన్న ప్రణీత్ రావు ఇచ్చిన సమాచారంతో తిరుపతన్న మొత్తం పదిహేను ఆపరేషన్లు నిర్వహించారు. మెరుపు దాడులు చేసి కాంగ్రెస్, బీజేపీ సానుభూతి పరుల డబ్బులను సీజ్ చేశారు. ప్రస్తుత మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన డబ్బులను తిరుపతన్న పట్టుకున్నారు. రేవంత్ మిత్రుడు గాలి అనిల్ కుమార్ కు చెందిన డబ్బులను కూడా తిరుపతన్న స్వాధీనం చేసుకున్నారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఆప్తుడు ప్రస్తుత ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురామరెడ్డి డబ్బులను కూడా సీజ్ చేశారు తిరుపతన్న. వీటితో పాటు రాఘవ ఇన్ఫ్రాకు చెందిన డబ్బులను పెద్ద ఎత్తున స్వాధీనపరుచుకున్నారు. ఇక ఎమ్మెల్యే వినోద్కు చెందిన విశాఖ ఇండస్ట్రీస్ డబ్బులు, రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి నోట్ల కట్టలను కూడా తిరుపతన్న స్వాధీనం చేసుకున్నారు. కామారెడ్డి కోసం ఆయన ప్రత్యేకంగా టీం ఏర్పాటు చేసుకున్నారు. రేవంత్ రెడ్డి సోదరుడు కొండల్ రెడ్డితో పాటు కామారెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డిపై తిరుపతన్న స్పెషల్ వాచ్ పెట్టారు. ఓవరాల్గా మూడు వందల మంది ఫోన్లను తిరుపతన్న ట్యాప్ చేయించారు. ఇందుకు మూడు సిస్టమ్స్తో పాటు తొమ్మిది లాగర్స్ ఏర్పాటు చేసుకుని ట్యాపింగ్ బాగోతం ఎపిసోడ్ నడిపించినట్లు భుజంగరావు, రాధాకిషన్ రావు వాంగ్మూలం ఇచ్చారు. అయితే ఇవన్నీ బీఆర్ఎస్ హయాంలో పెద్దల సహకారంతోనే జరిగినట్లు చెప్పారు. దీంతో ఈ కేసు కేసీఆర్ మెడకు మరింత బలంగా చుట్టుకుంటోంది.